తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూన్ నెల పదిహేనవ తారీఖు శనివారం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. కీర్తనల గ్రంథము డెబ్భై రెండవ కీర్తన పద్దెనిమిదవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: దేవుడైన యెహోవా మాత్రమే ఆశ్చర్యకార్యములు చేయువాడు. ప్రియమైన వారలారా, ఒక అద్భుతమైన విషయాన్ని మనం అక్కడ చూస్తున్నాం. దేవుడైన యెహోవా మాత్రమే అని అక్కడ ఖచ్చితమైనటువంటి ఒక అద్భుతమైన మాటను మనం చూస్తున్నాం. అంటే తండ్రి అయినటువంటి దేవుడు ఒక్కడ మాత్రమే ఆశ్చర్య కార్యములను చేయువారు. ఆయన ఆశ్చర్య కార్యాలను చేయగలిగినటువంటి దేవుడై ఉన్నాడు. ఆనాటి పాత నిబంధన కాలమును మనం అంతా చాలా వివరంగా చూస్తే ఎన్నో ఆశ్చర్య కార్యాలు తన పిల్లల ఎడల దేవుడైన యెహోవా జరిగించినట్లు మనం చూస్తున్నాం. అంటే యావత్ భూమి మీద దేవుడైన యెహోవా మాత్రమే ఆశ్చర్య కార్యములు చేయగలరు. ఆయన పిల్లలైనటువంటి వారు తండ్రి అయినటువంటి దేవుని ద్వారా ఎన్నో క్రియలను, ఎన్నో కార్యాలను చూడగలరు. అందుకే మనము దేవుని యందు బలమైన వారిగా నడిపించబడడానికి మనం ప్రయత్నం చేయాలి. దేవుని యందు మనం బలంగా నడిచి ఆయన యందు సాగినట్లయితే దేవుడైన యెహోవా మన జీవితంలో కూడా ఎన్నో ఆశ్చర్య కార్యాలు ఆయన జరిగిస్తారు. ఆయన ఇచ్చే ప్రతిఫలాలు మనం పొందుతాం, అనుభవిస్తూ సాగుతాం. కనుక అటువంటి స్థితి మనకు కావాలి అని అన్నట్లయితే దేవుడైన యెహోవా మీద ఆధారపడిన వారమై వాక్యానుసారంగా జీవించినప్పుడు ఆయన ఎన్నో కార్యాలు మనకి చేస్తారు. వాటిని అనుభవిస్తూ సాగుదాం. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించి సంఖ్యలో నాణ్యతలో బలపరచమని, విదేశీ స్వదేశీలను దీవించమని, అందరికీ ఆరోగ్యం ఇవ్వమని యేసుక్రీస్తు వారి యొక్క అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.